రేపు పడతాను మీరు. రేపు ఉంది, ఎల్లుండి ఉంది.
చెప్పాను నీకు.
సరే, మార్చుకుందురులే. అందరు సర్దుందికి వద్దంటాం. తడిసిపోతాయి. ఏ, ఉండు, బియ్యం ఇవ్వలేదు.
ముందు తావాలమ్మా.
బియ్యం ఇచ్చే వరకు.
కుంకుమలు ఇలా.
ఒక రెండు మాటలు వినిపించాలి.
ఒకసారి ఆగు. వేయకూడదు.
అల్లదాయ్. పేరు లేదా? అల్లదాయ్. మహాలక్ష్మి అని చెప్పొచ్చు కదా. అల్లదాయ్. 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 ఇదే, ఇదే, దీక్ష వచ్చింది అజ్జరాలు. దీక్ష అజ్జరాలు. దీక్ష అజ్జరాలు.
అయిపోయింది, రండి.
పదండి. ఇదా దీక్ష అజ్జరాలు. ఏమమ్మా? నువ్వేనా అజ్జరాలు?
మరి అక్కడ లేదు.
దీక్ష?
అయిపోయింది.
ఇదే, గోదాం గుడికి వెళ్తాం ఇప్పుడు.
గోదాం గుడికి.
ఆ.